Hello, good morning. Bigg Boss Telugu day 94 highlights. తనూజకి కోచ్గా మారిన కళ్యాణ్. తనూజతో కప్పు కొట్టించే వరకు మనోడు నిద్రపోయేలా లేడు. బిగ్ బాస్ లేటెస్ట్ ఎపిసోడ్స్ చూశాక కళ్యాణ్ ఎలా మారిపోయాడంటే తనూజతో కప్పు కొట్టించే వరకు నిద్రపోయేలాగా కనిపించడం లేదు. ఎందుకంటే గత వారం టాస్కుల్లో హోరెత్తించి ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాడు కళ్యాణ్. ఇక నేను వచ్చేది చేశాను, ఇది నాకు చాలు ఇంకా అనుకున్నాడు ఏమో కానీ ఈ వారం మొత్తం కళ్యాణ్ కంటెస్టెంట్స్ లా కాకుండా తనూజకి కోచ్ లాగా మారిపోయాడు. అసలు తనూజతో టైటిల్ కొట్టించే వరకు మనోడు నిద్రపోయేలా లేడు అన్నట్లుగా ఉంది. బిగ్ బాస్ షోలో టైటిల్ ఫేవరెట్ అనగానే ఆ ఇద్దరు కొట్టుకు చేస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా కానీ వాళ్ళ మధ్య గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఉదాహరణకి మన గత సీజన్లో చూసినా సరే సీజన్ 7లో పల్లవి ప్రశాంత్ మరియు అమర్దీప్, సీజన్ 8లో నిఖిల్ మరియు గౌతమ్, అంతకుముందు సీజన్లో శ్రీముఖి మరియు రాహుల్ సిప్లిగంజ్, మరియు ఇంకొక సీజన్లో అయితే అభిజిత్ మరియు అఖిల్, ఇంకో సీజన్లో అయితే విజే సన్నీ అండ్ షణ్ముఖ్. ఇలా ఏ సీజన్లో చూస్తున్నా సరే టైటిల్ ఫేవరెట్స్ ఇద్దరు మధ్య ఎప్పుడు కూడా పెద్ద పెద్ద గొడవలు జరుగుతూనే ఉంటాయి. కానీ సీజన్ 9కి వచ్చేసరికి సీన్ మాత్రం మొత్తం రివర్స్ అయిపోయింది. టైటిల్ రేసులో ఉన్న కళ్యాణ్ మరియు తనుజ ఇద్దరి మధ్య ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క క్లాష్ కూడా రాలేదు. పైగా ఇద్దరు కూడా ఒకరినొకరు నామినేట్ చేసుకునేది లేదు. ఏదో అడపాదడపా తనుజ కళ్యాణ్ మీద అరిచి సందర్భాలు తప్ప తనుజ మీద కళ్యాణ్ ఎప్పుడూ కూడా అంత నోరెత్తే అంత పెద్ద సందర్భం కూడా తెచ్చుకోడు కళ్యాణ్. ఇప్పుడు ఇదే కళ్యాణ్ కప్పుకు దూరం చేసేలా కనిపిస్తుంది. ఎందుకంటే ఫైనలిస్ట్ అయిపోయిన తర్వాత కళ్యాణ్ పూర్తిగా తనుజాకి సరెండర్ అయిపోయాడు. భరణి అన్నాడనే కాదు కానీ తనుజ కూర్చోమంటే కూర్చుంటున్నాడు, నుంచోమంటే నుంచుంటున్నాడు. ఈరోజు ఎపిసోడ్ చూస్తే అది నిజంగా నిజమేనేమోనని అనిపిస్తుంది. సెకండ్ ఫైనలిస్ట్ రేసులో తదుపరి గేమ్ ఆడుకోకుండా ఒకరిపై వేటు వేయాలని బిగ్ బాస్ చెప్పిన సంగతి తెలిసిందే. దీంతో హౌస్ మెజారిటీ ఓటు ప్రకారం సంజనను గేమ్ నుంచి తప్పించారు. దీంతో నెక్స్ట్ పట్టుకో పట్టుకో అనే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. దీని ప్రకారం సంచాలక్ వేసే బాల్స్ని ఆ జంబో ఫ్యాన్స్ ధరించి క్యాచ్ పట్టాలని చెప్పారు. ఎవరు ఎక్కువగా బాల్స్ వస్తే పడితే వాళ్ళే విన్నర్ అని చెప్పారు. ఇక ఈ గేమ్కి సంచాలకులుగా సంజన మరియు కళ్యాణ్ ఇద్దరిని పెట్టారు. ఈ గేమ్లో తనూజకి కళ్యాణ్ మామూలుగా సపోర్ట్ చేయలేదు. మిగిలిన వారు బాల్స్ అన్ని అడుగుతున్నా కూడా ఒక తనూజకి మాత్రమే ఎక్కువగా విసిరాడు కళ్యాణ్. అసలు ఈ గేమ్ తనూజ పట్టిన బాల్స్ అయితే 10 బాల్స్లో 7 కళ్యాణ్ విసిరినవే. ఇదే విషయాన్ని గేమ్ అయిపోయాక సంజన కూడా క్వశ్చన్ చేసింది. మిగిలిన వాళ్ళకి అన్యాయం చేశాడు కళ్యాణ్ అని సంజన అడిగింది. దీనికి రే మహా అంటే ఒక బాల్ నేను అడిగినందుకు ఎక్స్ట్రా వేసావు నాకు అంటూ తనూజ ఎప్పట్లాగానే కవర్ డ్రైవ్స్తో బుకాయించింది. ఇది మనకి సాధారణంగా నార్మల్ అయిపోయింది, ఎందుకంటే ఎప్పుడూ ఇదే కాబట్టి జరిగేది. మరోవైపు సుమన్ శెట్టిని సైలెంట్గా తొక్కేశాడు భరణి. సంచాలకులు సుమన్ కోసం వేసిన బాల్స్ను కూడా తోసేసి భరణి పట్టేశాడు. అన్నా అది నా బాల్ అంటూ సుమన్ శెట్టి అడుగుతుంటే ఏం తెలియనట్లుగానే సైలెంట్గా ఉండిపోయాడు భరణి. అంతా అయిపోయి గేమ్ ముగిసిన తర్వాత మాత్రం మళ్ళీ సుమన్కి ఏం తెలియనట్లుగా ఒక డైలాగ్ కొట్టాడు. ఈసారి నుంచి ఇద్దరం పక్క పక్కన ఉండొద్దు, ఇన్ని వారాలు బాగుంది, ఇప్పుడు చిన్న చిన్న మిస్అండర్స్టాండ్స్ వస్తున్నాయి అంటూ భరణి కవర్ చేయబోయాడు. అదేంటన్నా మిస్అండర్స్టాండ్ కాదు, నువ్వు కావాలనే వచ్చి నా బాల్స్ని తీసుకున్నావు, అడ్డంగా వచ్చి బాల్ వస్తున్నప్పుడు వెళ్ళిపోద్ది ఇలా తెలియకోకుండా అంటూ భరణి ఒప్పుకోలేదు. ఇక ఈ గేమ్లో తనుజ ఫస్ట్ రాగా భరణి, డీమన్, సుమన్ తర్వాతి స్థానాల్లో ఉన్నారు. తనుజ గేమ్ అయిపోయిన తరువాత కళ్యాణ్ మరియు తనుజ గురించి భరణి దగ్గర ప్రస్తావించింది సంజన. కళ్యాణ్ ఈ వీక్ పాడు చేసుకుంటున్నాడు, నాకు అట్లా అనిపిస్తుంది, మీరు వెళ్ళి ఏం కరెక్ట్ చేయకండి అన్న, వాళ్ళ ఆట వాళ్ళది, మన ఆట మనది, తనుజ చేతిలో కీలుబొమ్మలాగా మారిపోయాడు అన్నారు. మరి మనం ఏం చేద్దాం అని సంజన అడిగింది. మరి అంత దారుణంగా కూర్చో అంటే కూర్చుంటున్నాడు, నించో అంటే నిలబడుతున్నాడు. నేను రిలేషన్ని తప్పుపట్టను, వాళ్ళిద్దరూ ఎందుకో పాపం ఇద్దరికి ఒకరంటే ఒకరికి అభిమానం, కానీ తనుజ మరీ ఓవర్ కమాండ్ చేస్తున్నట్లు అనిపిస్తుంది నాకు. ఇప్పుడు అది ఏమైనా చెప్పినా అలా చేయకూడదని వాళ్ళు ఫీల్ అవుతారు అంటూ భరణి మాట్లాడాడు. దీంతో బాల్ టాస్క్ అయిపోయిన తర్వాత లీడర్ బోర్డ్స్ చూస్తే అప్పటికే ఇమాన్యుయల్, డీమోనే టాప్ 2లో ఉన్నారు. దీంతో ఈసారి ఇద్దరిని నెక్స్ట్ గేమ్ నుంచి తప్పించాలి అంటూ బిగ్ బాస్ పుల్ల పెట్టాడు. ఇది చెప్పగానే సుమన్ చెవిలో టాప్ 2 అంటూ భరణి ఊదాడు. తనుజ కూడా ఎప్పట్లాగానే టాప్ 2 లేదు కాబట్టి ఇమాన్యుయల్ మరియు డీమోన్ని పీకేద్దామంటూ తన డెసిషన్ చెప్పింది. కానీ ఇమాన్యుయల్, డీమోన్ ఇద్దరు కూడా మిగిలిన వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, దయచేసి మమ్మల్ని తీసేయకండి, నిన్న కూడా మీరు ఎక్కువ మంది మీ పేరే చెప్పారని అడిగారు. కానీ పేరు ఎవరిది చెప్పినా వేటు మాత్రం సంజనాకి పడింది. కాబట్టి ఈసారి మాత్రం ఇమాన్యుయల్ మరియు డీమోన్ని తీసేద్దామని మిగతా నలుగురు డిసైడ్ అయ్యారు. దీని తర్వాత మరోవైపు ఎక్కడ తనని మళ్ళీ గేమ్ నుంచి తప్పిస్తారో అని సంజన ముందే బ్లాస్ట్ అయ్యింది. అయినా కానీ తనని తాను కాపాడుకోవడానికి డీమోన్ ట్రై చేశాడు. దీంతో సంజన ఫైర్ అయింది. నేను కనిపిస్తున్న ప్రతిసారి టార్గెట్ చేయటానికి నన్ను వదిలేయండి, 10 వారాల నుంచి నేను భరిస్తున్నాను అని సంజన ఏదేదో మాట్లాడింది. మీరే స్టార్ట్ చేస్తారు, అసలు మీకేం అర్థం కావటం లేదు, అక్కడ కూర్చొని ఉండిపోతున్నారు, 50,000 పాయింట్లు మీకు ఇచ్చేందుకు సపోర్ట్ చేసింది. నేను ఇమాన్యుయల్ అన్న అయినా సరే నువ్వు నాకు మాత్రం ఓటు వేస్తున్నావు, అది నీ గేమ్ అంటూ డీమోన్ పై ఫైర్ అయ్యాడు. దీనికి సమాధానం ఇవ్వకుండా గేమ్ ఓపెన్ చేయడానికి బిగ్ బాస్ ని రిక్వెస్ట్ చేయండి, నేను వెళ్ళిపోతానంటూ సంజన అరిచేసింది. స్పెషలిస్ట్ గా ఆలోచించడానికి ఒక లెవెల్ ఉంటుంది, ప్రతిదానికి ఆ స్పెషలిస్ట్ మనుషులతో బతకలేమంటూ ఇమాన్యుయల్ మరియు డీమోన్ ఇద్దరిపైన నోరు జారింది సంజన. దీని తర్వాత ఎలాగూ ఇద్దరిని తోసేసిన డీమోన్ కొంచెం తగ్గాడు. కనీసం టాప్ 1లో ఉన్న ఇమాన్యుయల్ని తీసేయకండి, కావాలంటే నన్ను తీసేయండి, ఇమాన్యుయల్ అన్న కష్టపడి ఆడాడు అని తనూజ రిక్వెస్ట్ చేశాడు డీమోన్. ఈ మాటకి తనూజకి కాలింది. కష్టపడి ఆడేస్తే అనే మాట చెప్పుకు, ఇక్కడ ఎవరు కష్టపడుకోకుండా లేరు కదా, అందరం కష్టపడే వస్తామంటూ తనూజ రెచ్చిపోయింది. నాకు బీపీ తెప్పిస్తున్నాడు, ఇమాన్యుయల్ ఒక్కడే కష్టపడి ఆడొచ్చాడా అంటూ తనూజ మళ్ళీ తన స్టైల్లో సీరియల్ యాక్టింగ్ చేస్తూ ఊగిపోయింది. సరే ఇమ్ము అన్న పేరు చెప్పకు అని డీమోన్ అడిగితే నా స్ట్రాటజీలో నేను వాడుకుంటాను, నీ మాట వినను అంటూ తనూజ చెప్పింది. ఈ మధ్యలో మళ్ళీ సంజన వచ్చి మీ కడుపే నిండాలని వేరే వాళ్ళ కడుపులు కొట్టొద్దు అంటూ డీమోన్ మీద అరిచింది. దానికి ఇమాన్యుయల్ హట్ అయ్యాడు. మేము ఎవడి కడుపు కొట్టి ఇక్కడికి రాలేదు అని చెప్పి కొంత కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి తన బాధనేంటో చెప్పాడు. ఇక నెక్స్ట్ పట్టు వదలకురా అనే టాస్క్ని ఇచ్చాడు. అయితే ఈ టాస్క్లో మొదటి స్థానంలో వస్తే ఏకంగా 100 పాయింట్లు వస్తాయంటూ బిగ్ బాస్ చెప్పాడు. అయితే ఈ టాస్క్లో భాగంగా పజిల్ పూర్తి చేయాలి. అయితే రోల్ అవుతున్న తాడుని కింద పడేలోపు అది కంప్లీట్ చేయాలి. అయితే ఈ టాస్క్లో పజిల్ తర్వాత పూర్తి చేసి సంజన, తనూజ పరిగెత్తుకుంటూ తాడు పట్టుకునేందుకు వెళ్లారు. కానీ ఆ బరువు మోయలేక మోచేతులు వంచేశారు. దీంతో టాస్క్ నుంచి ఇద్దరు అవుట్ అయ్యారు. కానీ భరణ్ పజిల్ లేటుగా పూర్తి చేసి సరిగ్గా తాడు ఆఖరిగా ఉండగా కొన్ని సెకండ్ల పాటు పట్టుకొని కంప్లీట్ చేశాడు. ఇక సుమన్ శెట్టి అయితే అసలు ఈ టాస్క్ని పూర్తి చేయలేకపోయారు. దీంతో టాప్లోకి వచ్చాడు భరణి. ఇక ఈ టాస్క్లో భరణి ఫస్ట్ ప్లేస్లో నిలిచి 100 పాయింట్లు కొట్టేశాడు. ఫస్ట్ తనూజ, సంజన, సుమన్ తర్వాతి స్థానాల్లో నిలిచారు. దీంతో లీడర్ బోర్డులో ప్రస్తుతానికి 230 పాయింట్లతో భరణి టాప్లో ఉన్నాడు. తనూజ 220 పాయింట్లతో, ఇమాన్యుయల్ 170, డిమోన్ 150, సంజన 140, సుమన్ శెట్టి 100 పాయింట్లతో తర్వాతి స్థానాల్లో ఉన్నారు. ఇక టాప్ 2లో ఉన్న భరణి, తనుజ ఇద్దరిని ఆడియన్స్ని కలిసే అవకాశం వచ్చింది. బిగ్ బాస్ గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన మీటింగ్లో వాళ్ళిద్దరూ కొంత వీళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. ముందుగా ఆడియన్స్ని పలకరించి బాగానే కాకా పట్టారు. అయితే వచ్చిన వాళ్ళలో తనుజ ఫ్యాన్సే ఎక్కువ మంది ఉన్నారు. తనుజ తన భజన ప్రోగ్రామ్గా అనిపించింది. తర్వాత భరణి, తనుజ ఇద్దరు ఒకరినొకరును ఓటు అపీల్ చేసుకునే ఛాన్స్ ఇచ్చారు బిగ్ బాస్. మెజారిటీ తనుజ వైపే ఉండటంతో భరణికి ఓటు అపీల్ ఛాన్స్ మిస్ అయింది. ఇక తనని గెలిపించాలంటూ తనుజ ఓటు అపీల్ చేసింది. తర్వాత ఆడియన్స్ని ఏమైనా ప్రశ్నలు అడగాలి అంటే అడగండి అని తనుజ అడిగింది. అయితే ఇందులో ఒకరేమో మేడం సార్ మేడం అంటే తనుజాని కాకపట్టాడు. ఒకరేమో queen of the Bigg Boss అంటూ చెప్పారు. మరొకరేమో కప్పు కొట్టి మీరే రావాలి అంటూ తనుజాతో అన్నారు. ఇక వీళ్ళు మాటలు విని తనుజ అయితే గాల్లో ఎగిరి బటర్ఫ్లై బటర్ఫ్లై సాంగ్కు డ్యాన్స్ చేసినంత పనైంది. లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఈ విషయాలు చెప్తూ అసలు పొంగి పొర్లిపోతుంది. మొత్తానికి ఇలా తనుజ ఏ గేమ్ ఆడినా సరే సాయం చేయడానికి, సలహాలు ఇవ్వటానికి, దగ్గరుండి గెలిపించడానికి కళ్యాణ్ మాత్రం ఎక్కువగా తాపత్రయపడుతున్నాడు. రేపు ఫినాలే కూడా తాను గెలిపించాలనుకుంటే తనుజానే గెలిపిస్తూనే కళ్యాణ్ కూడా హ్యాపీగా ఉంటాడేమో చూడాలి మరి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel.